Telangana assembly సమావేశాలు వాడివేడిగా సాగుతున్నాయి. కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య మాటల యుద్ధం సాగుతోంది. కాంగ్రెస్ పార్టీ మీద ప్రతిపక్ష బీఆర్ఎస్ మాటల దాడి చేస్తోంది. దీంతో గులాబీని అడ్డంగా ఇరికించేందుకు కాంగ్రెస్ ప్రయత్నిస్తోంది. ఇక ఈ క్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకత్వంలోనే పుల్లలు పెట్టేందుకు రేవంత్ రెడ్డి స్కెచ్ వేస్తున్నారు. తాజాగా అసెంబ్లీలో రేవంత్ రెడ్డి ప్రసంగం వింటే ఈ సంగతి స్పష్టంగా అర్థమవుతుంది.
ఇప్పటికిప్పుడు అన్ని బిజినెస్లను సభలో సస్పెండ్ చేసి చర్చకు తీసుకోవాలని వాళ్ళు మొండి పట్టు పట్టడం, మంకు పట్టు పట్టడం నేను అర్థం చేసుకుంటా హరీష్ రావు గారిని. ఎందుకంటే హరీష్ రావు గారు ఇక్కడ అల్లరి చేసి చొక్కాలు చించుకోకపోతే ఇంటికి పోతే కొరడా దెబ్బలు ఉంటాయి అధ్యక్ష, కోదండ ఉంటుంది అధ్యక్ష. నాకు తెలుసు ఏం చేస్తున్నావు నువ్వు అని ఆయన అడుగుతాడు. ఆయన ఇట్లాంటివి జరిగినప్పుడు కొడుకు విషయంలో ఏది చేసినా కూడా కాపాడాలన్న ఆలోచనతో హరీష్ రావు గారిని కొరడాతో కొడతాడు అధ్యక్ష. కొన్నిసార్లు ప్రజల కోసం కొన్ని కొరడా దెబ్బలు తినాల్సి వస్తుంది. నువ్వు మరీ శీలాన్ని నిరూపించుకోవడానికి, లేకపోతే నేను బాగా వీరోచితంగా కొట్లాడినాని, లేకపోతే నిన్న నువ్వు అడిగితేనే ఔటర్ రింగ్ రోడ్లో మేము వేసిన విచారణకు కావాలని నువ్వు తారక రామారావు గారిని ఇరికిచ్చినావు అని మీ కుటుంబంలో పంచాయతీ ఉండొచ్చు అధ్యక్ష. సహజంగా కుటుంబం అన్న తర్వాత చిన్న చిన్న సమస్యలు ఉంటాయి అధ్యక్ష, మీకు తెలియదా? ఇప్పుడు నువ్వు ఉద్దేశం ఏముందో నాకు తెలియదు. డిమాండ్ చేసింది హరీష్ రావు గారే, వారు డిమాండ్ చేసిండు కాబట్టి అనుమతి ఇచ్చారు. ఈరోజు మహేశ్వర్ రెడ్డి గారు డిమాండ్ చేసిండ్రు, శ్రీనివాస్ రెడ్డి గారు దాన్ని అనుమతి ఇచ్చిండు. సీనియర్ సభ్యులు అడిగినప్పుడు వాళ్ళు అడిగిన దాంట్లో సహేతుకత ఉండి కొంత బలం ఉంటే వాళ్ళ వాదనలో కానీ విషయంలో కానీ.
అసెంబ్లీ సమావేశాల సమయంలోనే హఠాత్తుగా ఔటర్ రింగ్ రోడ్డు లీజు టెండర్ల అంశం తెరపైకి రావడంతో రాజకీయాలు మరింత హీటెక్కాయి. ఔటర్ రింగ్ రోడ్డును గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కేవలం 7,000 కోట్ల రూపాయలకు ఓ ప్రైవేట్ సంస్థకు కట్టబెట్టిందని కాంగ్రెస్ సర్కార్ ఆరోపిస్తోంది. ఇక ఈ అంశంపై విచారణ జరిపిస్తామని అసెంబ్లీ సాక్షిగా సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించడంతో ఇది ఎక్కడికి దారితీస్తుందో అన్న చర్చ జరుగుతోంది. హరీష్ రావు కోరిక మేరకే ఓఆర్ఆర్ టెండర్లపై సిట్ విచారణ జరిపిస్తామని నొక్కి మరీ చెప్పడం వెనుక రేవంత్ రెడ్డి ఆంతర్యమేంటి అనే చర్చ పొలిటికల్ సర్కిల్స్లో చక్కర్లు కొడుతోంది. నిజం చెప్పాలంటే కొంతకాలంగా వరుస ఎదురు దెబ్బలతో గులాబీ పార్టీ ఉక్కిరిబిక్కిరి అవుతోంది. గులాబీ బాస్ కేసీఆర్ విశ్రాంతి తీసుకుంటున్నారు. పీకల్లోతు కష్టాల్లో ఉన్న కారు స్టీరింగ్ను కేటీఆర్ తన చేతుల్లోకి తీసుకున్నారు. ఇంతలో ఈ కారు రేస్ కేసు స్పీడ్ బ్రేకర్లా అడ్డొచ్చి పడింది. ఈ కారు రేసును మించిన వేగంతో కేసు దర్యాప్తు మొదలైంది. కేటీఆర్ను A1గా చేర్చి ఎఫ్ఐఆర్ నమోదు చేసింది ఏసీబీ. మరోవైపు ఈడీ కూడా రంగంలోకి దిగి వివరాలు ఇవ్వాలి అంటూ ఏసీబీకి లేఖ పంపించింది. ఈ పరిణామాలు చూస్తుంటే ఏ క్షణంలోనైనా కేటీఆర్ అరెస్టు కావచ్చు అనే అనుమానాలు రేకెత్తుతున్నాయి.
ఇక కేటీఆర్ను అరెస్టు చేయించి ఆ పాపమంతా హరీష్దే అన్నట్లుగా నెట్టేయాలి అన్నది రేవంత్ రెడ్డి ప్లాన్గా కనిపిస్తోంది. అందుకే కేటీఆర్కు హరీష్ రావుకు మధ్య మనస్పర్ధలు సృష్టించే రాజకీయ చదరంగాన్ని సీఎం రేవంత్ రెడ్డి మొదలుపెట్టారు. దీనికి కారణం ఏంటి అంటే ఔటర్ రింగ్ రోడ్ లీజ్ టెండర్లు జరిగినప్పుడు మున్సిపల్ శాఖ మంత్రిగా కేటీఆర్ ఉన్నారు. కాబట్టి ఓఆర్ఆర్ టెండర్ల తీగలాగితే అది మళ్ళీ కేటీఆర్కే ఉచ్చులా బిగుసుకునేలా ఉందనే టాక్ వినిపిస్తోంది. ఇక మొత్తం మీద కేసీఆర్ కుటుంబంలో చీలికలు తెచ్చేందుకు రేవంత్ రెడ్డి గట్టిగా ట్రై చేస్తున్నారు. మరి ఈ ట్రాప్లో గులాబీ పార్టీ పడుతుందా లేదా అన్నది కొన్ని రోజుల్లోనే తెలిసిపోతుంది. అప్పటిదాకా వెయిట్ అండ్ సీ.